మనకు skandha పంచమి, కుమారి షష్ఠి కలిసి వచ్చిన అరుదైన రోజు కాబట్టి ఇలాంటి నియమాలు పాటిస్తే సుబ్రహ్మణ్య స్వామి సంపూర్ణ అనుగ్రహం కలిగి మన కుటుంబంలో ఉన్న దోషాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ ఆషాఢ మాసంలో శుక్లపక్షం వచ్చే తిథిని skandha పంచమి అని అంటారు. ఇలా సుబ్రహ్మణ్య స్వామికి ఇలా పూజ చేస్తే కాలసర్ప దోషాలు, నాగదోషాలు, కుజదోషాలు ఇవన్నీ తొలగిపోతాయి. కాబట్టి ఇంత అద్భుతమైన రోజున ఇలా పూజ చేయండి చాలు, మీకున్న ఏవైనా కష్టాలు కూడా తొలగిపోతాయి, దోషాల నుండి విముక్తి లభిస్తుంది. కాబట్టి ఇలాంటి రోజు మళ్ళీ మళ్ళీ మనకు రాదు కనుక ఇలాంటి skandha పంచమి, కుమారి షష్ఠి కలిసి వచ్చింది కాబట్టి ఇలా ఈ నియమాలు పాటించండి, మీకున్న దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ skandha పంచమి, కుమారి షష్ఠి కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజిస్తే మనకున్న దోషాలు తొలగిపోతాయో తెలుసుకునే ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, అలాగే మాకు సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యం కాబట్టి మాకు సపోర్ట్ చేసి మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. skandha పంచమి షష్ఠి రోజుల్లో ఇలా చేస్తే మీ సంపదలు పెరగడం ఖాయం. మన తెలుగువారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నమ్మకం ఎక్కువే. పిల్లలు పుట్టకపోయినా, జాతకపరంగా ఎలాంటి దోషాలు ఉన్నా కూడా ఈ స్వామిని పూజిస్తే మంచి ఫలితం వస్తుంది. ఇంతకీ ఆ సుబ్రహ్మణ్య స్వామి జన్మించి ఎప్పుడు అంటే కుమార షష్ఠి రోజే శివుడు ఒకసారి తీవ్రమైన ధ్యానంలో ఉంటాడు. ఆ సమయంలో మన్మధుడు ఆయన ధ్యానానికి ఆటంకం కలిగించాడట. అంతే, మన్మధుడిని మీద శివునికి విపరీతమైన కోపం వచ్చేసింది. వెంటనే తన మూడో కన్ను తెరిచి మన్మధుడిని భస్మం చేసేశాడు. అదే సమయంలో ఆయన నుంచి గొప్ప తేజస్సు కూడా బయటకు వచ్చింది. ఆ తేజస్సుని అగ్నిదేవుడు కూడా భరించలేకపోయాడు. దాంతో ఆయన దాన్ని గంగానదిలో రెల్లు పొదల మధ్య విడిచిపెట్టాడు. ఆ తేజస్సు కుమారస్వామిగా అవతరించింది. ఈ ఆషాఢ మాసంలోని షష్ఠి తిథినాడే అని కొందరి నమ్మకం. అందుకే ఈ రోజుని కుమార షష్ఠి పేరుతో ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. కుమారస్వామి 6 ముఖాలతో అవతరించుతాడు. ఆయన షణ్ముఖున్ అని కూడా పిలుస్తారు. అందుకే ఆయనకు షష్ఠి తిథి అంటే చాలా ఇష్టం. ఇక ఆషాఢ మాసంలో తాను పుట్టినరోజైన కుమార షష్ఠి అంటే మరీ ఎక్కువ ఇష్టం. కుమార షష్ఠిని 2 రోజుల పాటు ఘనంగా చేసుకుంటారు. ఆ ముందు రోజుని skandha పంచమిగా పిలుస్తారు. ఈ పంచమి రోజున ఉపవాసం ఉండి కుమార షష్ఠి రోజున స్వామిని పూజిస్తే మంచి ఫలితాలు వస్తాయి. ఈ 2 రోజుల్లో వల్లి దేవసేన సమేతంగా ఉన్న స్వామి ఆలయానికి వెళ్ళి దర్శించుకుంటే సంతానం కలిగి తీరుతుంది. ఈ రోజుల్లో స్వామికి అభిషేకం చేయించిన సుబ్రహ్మణ్యానికి చదువుకున్నా కూడా ఆయన అనుగ్రహం లభిస్తుంది. వీలైతే మనకి దగ్గరలో ఉన్న నాగరాళ్ళు లేదా పుట్ట దగ్గరికి చిమ్మిల్లి ప్రసాదాన్ని ఉంచి పాలు పోసినా మంచిదే. skandha పంచమి కుమార షష్ఠి రోజులలో ఇలా స్వామిని గనక ఆరాధిస్తే మీ జాతక పరంగా ఎలాంటి దోషాలున్నా తొలగిపోతాయి. సంతానం కలగాలన్నా సంపదలు రావాలన్నా ఈరోజు స్వామిని పూజించాలి. అలాగే కోర్టు లావాదేవీలు విజయం సాధించాలన్నా, రాబోయే పరీక్షలు మంచి మార్కులు రావాలన్నా ఈ skandha పంచమి షష్ఠి తిథుల్లో స్వామిని తలుచుకోవాలి. తలుచుకొని పూజలు చేసినట్లయితే మీకు మంచి ఫలితాలను వస్తాయి. ఈ skandha పంచమి కుమారి షష్ఠి కలిసిన వచ్చిన రోజున సుబ్రహ్మణ్యాన్ని ఇలా పూజించినట్లయితే మీకు సుబ్రహ్మణ్య అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సుఖ సంతోషాలతో వెల్లి విరుస్తాయి. అలాగే మీరు ఇలా దీపం పెట్టారంటే మీ యొక్క కష్టాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి ఈ skandha పంచమి రోజున మీరు ఏం చేయాలి అంటే ఉదయాన్నే మహిళలు, స్త్రీలు ఖచ్చితంగా సూర్యాస్తమయం ముందే నిద్ర లేవాలి. లేచి మీ ఇంటిని వాకిలి శుభ్రం చేసుకొని కల్లాపి జల్లుకొని ముగ్గులు పెట్టుకొని గడపను అలంకరించుకోవాలి. ఎందుకంటే మన దైవ అనుగ్రహం కలగాలంటే ముందుగా వాకిలి ముందు ముగ్గులు ఉండాలి. అలాగే గడప మీద కూడా మంచి పసుపు కుంకుమ బియ్య పిండితో అలంకరించి పూలతో ఉండాలి. అప్పుడే మనకు ఏ పని చేసినా విజయవంతంగా పూర్తి అవుతుంది. ఆ పూజ అనేది రెట్టింపై మనకు దైవ అనుగ్రహం అనేది కలుగుతుంది. కాబట్టి ఇలాంటి skandha పంచమి రోజు, కుమార షష్ఠి కలిసిన రోజు ఖచ్చితంగా ఈ పనులు చేసుకోవాలి. అప్పుడే మనకు విజయవంతమైన ఫలితాలు పొందుతాము. కాబట్టి మర్చిపోకుండా అందరూ కూడా ఈ నియమాలు పాటించండి. అప్పుడే మీకు రెట్టింపు విజయం అనేది కలుగుతుంది. skandha పంచమి కుమారి షష్ఠి కలిసిన రోజు అంతా ఇంత రోజు కాదు. కాబట్టి ఈ రోజున ఖచ్చితంగా ఇలా పూజ చేయండి చాలు. మీకు ఖచ్చితంగా సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది. skandha పంచమి కుమారి షష్ఠి కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించాలి అంటే, ఆ సుబ్రహ్మణ్య స్వామిని మనము 6 ముఖాలు ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి ఫోటోని పెట్టి ఆ ఫోటోకి ఎర్ర మందార పువ్వులను పెట్టి అలంకరించండి. ఇలా అలంకరించిన తర్వాత గంధం బొట్లు పెట్టిన తర్వాత ఆ సుబ్రహ్మణ్య స్వామికి అలాగే దీపంలో 6 వత్తులు వేసి దీపాన్ని నువ్వుల నూనె పోసి వెలిగించాలి. ఈ సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలు కలిగి ఉంటాయి కాబట్టి ఇవి 6 సంకేతాలుగా 6 వత్తులు వేసి విడివిడిగా దీపాలను పెట్టాలి. ఇలా దీపం పెట్టిన తర్వాత ఆ సుబ్రహ్మణ్య స్వామికి హారతి ఇచ్చి నైవేద్యం పెట్టి, నైవేద్యం అంటే కందిపప్పుతో చేసిన బూరెలు కానీ పూర్ణం కానీ ఇలా ఏవైనా సరే కందిపప్పుకు సంబంధించిన నైవేద్యము ఏదైనా పెట్టి ఇలా నైవేద్యం పెట్టిన తర్వాత మీ కుటుంబ సభ్యులు అందరూ కూడా దానిని స్వీకరించాలి. ఇలా skandha పంచమి కుమారి షష్ఠి కలిసి వచ్చిన రోజు సుబ్రహ్మణ్య స్వామిని ఇలా పూజించాలి. ఇలా పూజించినట్లయితే మీకున్న ఏ దోషాలన్నా తొలగిపోతాయి. అలాగే ఈ సుబ్రహ్మణ్య స్వామి దేవాలయంలో బియ్యపిండితో అభిషేకం చేయించండి. ఇలా చేయడం వల్ల అతి తొందరలోనూ మీకున్న అప్పులు తీరుతాయి. అంతటి శక్తి ఈ సుబ్రహ్మణ్య స్వామికి ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆలయంలో 6 ప్రదక్షిణలు చెయ్యండి. అలాగే నిమ్మ పండు రసాన్ని తీసి అభిషేకం చెయ్యండి. ఇలా అభిషేకం చేసినట్లయితే మీ అపమృత్యం కూడా తొలగిపోతుంది. మీకున్న ఏ అపమృత్యం అడ్డుకున్న ఇలా నిమ్మరసంతో అభిషేకం చేయించినట్లయితే మీకు ఆయుష్ కూడా పెరుగుతుంది. కాబట్టి ఇలా మీకు దోషాలు తొలగిపోతాయి, ఆయుష్ పెరుగుతుంది. కాబట్టి ఈ skandha పంచమి కుమారి షష్ఠి కలిసి వచ్చిన రోజు కాబట్టి ఇలా మీ ఇంట్లో పూజ చేసుకోండి. అలాగే దేవాలయంలో కూడా ఇలా అభిషేకం చేయించుకోండి, మీకు మంచి ఫలితాలు వస్తాయి.